Game changer cinema release అయి పది రోజులు కూడా సరిగ్గా కాలేదు. మరి ఇంత టై ఇంత తక్కువ టైంలోనే ఈ సినిమాకి సంబంధించి ఆల్రెడీ చిన్న చిన్న ఏరియాలలో సిటీ కేబుల్ ఛానళ్లలో ఈ సినిమాని అయితే ప్రత్యక్షంగా వాళ్ళైతే ప్రసారించడం జరిగింది.
అంటే ఈ సినిమా రాకముందు నుంచే కూడా సినిమాకి నెగటివిటీ అనేది ఎక్కువగా అనిపిస్తుంది అనమాట.
అవును,
అంటే ఇక్కడ థియేటర్లో సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తున్నప్పటికీ కూడా ఎవరైతే కొంతమంది సోషల్ మీడియాలో ఉంటారో వాళ్ళు మాత్రం సినిమా గురించి నెగిటివ్ గా మాట్లాడడం, అసలు సినిమాలో కథ లేదంటే ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు ఈ వ్యవహారం ఎక్కడి వరకు వచ్చిందంటే లోకల్ టీవీ ఛానల్స్ లో ఈ సినిమాని ప్రసారం చేసేంత వరకు కూడా వచ్చింది.
సిటీ కేబుల్ ఛానల్.
సో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇక్కడ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో కొన్ని లోకల్ ఛానల్స్ లో ఇక్కడ నిర్వాహకులు మాత్రం game changer సినిమాని ప్రసారం చేశారు. సో గాజువాక పోలీసులు అయితే ఆ నిర్వాహకులను పట్టుకొని ప్రజెంట్ అయితే అరెస్ట్ చేశారు. కాకపోతే ఈ సినిమా మీద ఎందుకు ఇంత నెగిటివిటీ, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? సో ఇప్పుడు వాళ్ళు ఒక సినిమా నిర్మించాలంటే కొన్ని వందల మందికి ఉపాధి దొరుకుతుంది. వాళ్ళు ఎన్నో రోజులు కొన్ని సంవత్సరాలు కష్టపడి సినిమా చేస్తారు. సో మీరు ఈ విధంగా చేయడం వల్ల అంతమంది కష్టం బూడిదలో పోసిన పన్నీర్ లాగా అయిపోతుంది.
అవును,
అసలు ప్రొడ్యూసర్లకు కానీ డైరెక్టర్లకు కానీ అందులో సినిమాలో చేసిన వాళ్ళకి కానీ ఎంత నష్టమో ఎవరు కూడా ఆలోచించడం లేదు. సో ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయని చాలా మంది ఫ్యాన్స్ అయితే వాపోతున్నారు.
కానీ ఒక్క విషయం ఏంటి అంటే ఇప్పుడు మాత్రం పోలీసులు చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకున్నారు ఆ సిటీ కేబుల్ యాజమాన్యంలో ఉన్న వ్యక్తులందరిపైన. కానీ ఇది చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితి అని అనుకోవచ్చు. ఎందుకంటే సినిమాకి సంబంధించి అంత మంచి సినిమా, నేను సినిమా చూసిన తర్వాత అరే ఇంత నెగిటివిటీ ఎందుకు చేశారన్న ఫీలింగ్ కూడా కలిగింది. ఎందుకంటే సినిమాలో ఒక లాజికల్ పాయింట్ ఉంది. అంటే ఒక ఐఏఎస్ అధికారి సక్రమంగా పనిచేస్తే రాష్ట్రం ఎలా ఉంటుంది, ఆయన రూల్స్ అతిక్రమించకుండా ప్రతి దాన్ని ఎట్లా ముందుకు వెళ్తారు అనే దానిపైన తీసిన ఇంత మంచి లాజిక్స్, ఇంత మంచి మెసేజ్ ఉన్న సినిమాని ఇలా సిటీ కేబుల్ ఛానళ్లలో వేయడం వల్ల జనాలలో కూడా మీరు ఏం అవేర్నెస్ తీసుకురావడం అనుకుంటున్నారు?
హ్మ్. హ్మ్.
And movie rules and I guess ఇంకోటి ఉంటుంది, ఇవి ఏదైతే మనకి ఓటీటీ ప్లాట్ఫామ్స్ కాకుండా కొన్ని ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా, అందులో ఈ మూవీ రూల్స్ ఇంకా చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవిట్లలో నేను మూవీకి సంబంధించి నా ఫ్రెండ్స్ ఏం చూస్తున్నారు అంటే game changer చూస్తున్నారు.
ఆ!
game changer హెచ్డిలో వచ్చిందండి మూవీ రూల్స్లలో, లిటరల్లీ.
ఆల్రెడీ కొన్ని వెబ్‌సైట్‌లో సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ డేనే హెచ్‌డి ప్రింట్‌ని వదిలేశారు. అంటే అసలు ఇది చూస్తే ఇప్పుడు ఇంతమంది ఒక సినిమాని ఇంత కష్టపడి ఇన్ని సంవత్సరాలు సినిమా చేసినప్పుడు దానికి ఏమాత్రం ఫలితం లేకుండా, అంటే అందులో మెసేజ్ లేదని కాదు, అసలు కథ లేదని కాదు, ఎందుకు ఈ విధంగా నెగటివిటీ చేస్తున్నారు?
మరీ అంత దారుణమా?
సో అక్కడ డైరెక్టర్ ఏం చూపించాలనుకున్నాడో క్లియర్ కట్‌గా చూపించాడు. అంటే క్లీన్ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి, భవిష్యత్తులో మనం ఎలాంటి అంటే రాజకీయాలను ఏ విధంగా చూడాలి. అక్కడ ఇప్పుడు మనము సాధారణంగా ప్రతి దగ్గర కూడా ఎలక్షన్స్ అయినప్పుడు డబ్బులు ఇవ్వడం ఇదంతా కూడా కామన్ అయిపోయింది. సో ఇలాంటివన్నీ కూడా లేకుండా ఒక కలెక్టర్ తన విధులను ఏ విధంగా నిర్వర్తిస్తాడో, అక్కడ గవర్నమెంట్ ఏదైతే ఫామ్ అయిందో ఆ గవర్నమెంట్ ఏ విధంగా ముందుకు తీసుకు ఇలాంటివన్నీ కూడా మంచిగా చూపించారు. కానీ ఇది అర్థం చేసుకునే విధానం బట్టి ఉంటుంది. మీరు చూసే విధానం తప్పుగా చూసి ఇందులో లైన్ లేదు, శంకర్ మార్క్ లేదంటే ఆయన ఏం చూపించాలనుకున్నా క్లియర్గా చూపించాడు.
కానీ ఇప్పుడు మాత్రం ఇదొక అంటే ఇంకా ఫ్యాన్స్ ని ఏమీ అనలేకపోతున్నాను. ఎందుకంటే దేవరా మూవీకి సంబంధించి మనం మాట్లాడుకుంటున్న ఆ సినిమా వచ్చిన చాలా డేస్ తర్వాత పైరసీ బయటకు వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం హెచ్డి ప్రింట్ రావడం, ఇటు సిటీ కేబుల్లో వేయడం, ఇవన్నీ ఏంటి? ఒక సినిమా, శంకర్ సినిమా అంటే గ్లోబల్ లెవెల్లో రిలీజ్ అయిన సినిమాకి అట్లీస్ట్ మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. పైరసీ అనేది కొంచెం దూరంగా ఉంటే బెటర్.
హ్మ్.
థియేటర్ లో ఉన్న సినిమాని ఖచ్చితంగా మీరు ఇప్పుడు వెళ్ళి థియేటర్కి చూస్తేనే బెటర్ అని చెప్పేసి నేను
అంటే ఎవరన్నీ ఇట్లాంటి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా థియేటర్‌లో మాత్రం సక్సెస్‌ఫుల్‌గానే ఎళ్తుంది. సో, మొత్తానికి సంక్రాంతి సందర్భంగా ఏపీలో ఒక లోకల్ ఛానెల్‌లో సినిమాని ప్రెజెంట్ చేసినప్పుడు ఒక ఆహ్, ఫ్యా ఫ్యాన్ మాత్రం ఆయన దానికి సంబంధించిన స్క్రీన్ షాట్‌తో పాటు సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే పెట్టాడు. సో, అది చూసిన తర్వాత అక్కడ మూవీ మూవీ టీమ్ వాళ్ళు కూడా పోలీసులకు కంప్లెయింట్ చేయడం.
పోలీసులు తొందరగా.
సో, వాళ్ళెళ్లి వాళ్ళనైతే పట్టుకున్నారు. సో, ఇలాంటివి ఇక మీదటైనా జరగకుండా చూసుకోవాలని మూవీ టీమ్ వాళ్ళు కూడా చెప్తున్నారు.